Hello beauties, welcome to Vibhu Collections. నల్ల పూసలు భారతీయ సాంప్రదాయంలో కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, వివాహ బంధానికి చిహ్నంగా, భద్రతకు సంకేతంగా, ప్రతి స్త్రీ హృదయానికి దగ్గరైన ఆభరణం. సంప్రదాయ గౌరవాన్ని ఆధునిక అందంతో కలగలిపిన అద్భుతమైన కలెక్షన్, నల్లపూసల కలెక్షన్ మీకోసం మన విభు కలెక్షన్స్ లో రెడీగా ఉంది. చూసేద్దాం, వచ్చేయండి.
సింగిల్ లైన్ షార్ట్ నల్ల పూసల్లో ఫస్ట్ మోడల్ చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి చూడండి, ఇది లెంత్ ఇలా ఉంటుంది. ఫస్ట్ మోడల్ నల్ల పూసలు. దీన్ని ఇంకా మీకు క్లారిటీ కోసం నెక్ కేసి చూపిస్తాను చూడండి. అస్సలు ఎంత క్యూట్గా ఉందో చూడండి నెక్ కేస్తే. ఇందులో ఏంటంటే నల్ల పూసల్లో మధ్యలో 3 balls, 3 balls, 3 balls gold balls వచ్చి సెట్స్ ఆల్టర్నేట్గా వస్తున్నాయి. ఇటు సైడ్ ఇటు సైడ్ 3 సెట్స్, ఇటు సైడ్ 3 సెట్స్. ఇంకా పెండెంట్ విషయానికి వస్తే అస్సలు లక్ష్మీదేవి పెండెంట్ అన్నమాట. లక్ష్మీదేవి పెండెంట్ గోల్డ్ షైనింగ్ లో ఉండి అస్సలు ఎక్సలెంట్ గా ఉంది. మళ్ళీ కింద తామర పువ్వు ఉంది. తామర పువ్వులో మిడిల్లో గ్రీన్ స్టోను, రిమైనింగ్ అంతా వైట్ స్టోన్స్ ఉన్నాయి. మళ్ళీ లక్ష్మీదేవికి పెండెంట్ కి పైన పింక్ కలర్ స్టోన్స్ ఉండి దాని చుట్టూ వైట్ స్టోన్స్ తో బార్డర్ లాగా ఉంది. ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది, గోల్డ్ రిప్లికా లాగా ఉంది. ఇంకా కింద గోల్డ్ హ్యాంగింగ్స్ తో బ్లాక్ బీడ్స్ 5 అనేవి మనకి ఇలా హ్యాంగ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా క్యూట్ గా ఉంది. ఇక నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. ఇదిగోండి, దీని లెంత్ కూడా సేమ్ మనకి షార్ట్ కాబట్టి ఇక్కడ వరకు వస్తుంది. ఇదైతే ఇంకా వెస్ట్రన్ వేర్కి ట్రెడిషనల్ వేర్కి రెండింటికి సరిపోయేలాగా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ లో చాలా బాగుంది. చూడండి, పేస్టల్ కలర్ పెండెంట్కి వచ్చేపాటికి మనకి పేస్టల్ కలర్ స్టోన్ వచ్చి ఆ స్టోన్ కి బోర్డర్ లో స్క్వేర్ షేప్ లో వైట్ స్టోన్స్ వచ్చాయి. మళ్ళీ ఇటుపైన ఇటుపైన గోల్డ్ కి వైట్ స్టోన్స్ వచ్చాయి. కింద మళ్ళీ pastel colour pink stone drop వచ్చింది, దాని బోర్డర్ గా మళ్ళీ వైట్ స్టోన్ వచ్చినాయి. స్టోన్స్ అసలు ఎక్సలెంట్ ఉన్నాయి. మొత్తం మనకి నెక్ నిండా అంతా బ్లాక్ బీడ్స్, కింద ఇలా వచ్చేపాటికి ఇదేంటంటే వెస్ట్రన్ వేర్ కి సెట్ అవుతుంది, ట్రెడిషనల్ వేర్ కి సెట్ అవుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే మనకి నెక్స్ట్ స్టోన్స్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. అది ఏం కలర్ అంటే blue, emerald blue colour stone ఉంది. అసలు ఎక్సలెంట్ లుక్ ఉందన్నమాట. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్, కాకపోతే మిడిల్ స్టోన్ అనేది మనకి ఎమరాల్డ్ బ్లూ వస్తుంది. ఓకేనా? ఇక ఇందులోనే నెక్స్ట్ మోడల్ ఏంటంటే మనకి లైట్ గ్రీన్, పేస్టల్ గ్రీన్ అన్నమాట. అసలు ఇది ఆ కలర్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అసలు ఎవరైనా సరే యంగ్ జనరేషన్ వాళ్ళు వేసుకున్నా సరే ఎక్సలెంట్ గా సెట్ అయిపోతుంది. అసలు చూడండి, సేమ్ ప్యాటర్న్, కాకపోతే పైన స్టోన్ కి మిడిల్ స్టోన్ కి కింద డ్రాప్ స్టోన్ రెండు కూడా మనకి లైట్ గ్రీన్ అంటే పేస్టల్ గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ కూడా మనకి లెంత్ ఇంతవరకు వస్తుంది సేమ్. ఇందులో ఏంటంటే మనకి పర్ల్స్ కాంబినేషన్ లో ఇచ్చారు. మొత్తం బ్లాక్ బీడ్స్ అన్ని వచ్చేసి ప్లెయిన్ గా వచ్చినాయి. చాలా బాగుంది. మిడిల్లో మాత్రం పింక్ కలర్ డ్రాప్ వచ్చింది అనమాట. డ్రాప్ వచ్చి దాని కింద గోల్డ్ హ్యాంగింగ్స్ తో పర్ల్స్, వైట్ పర్ల్స్ వచ్చాయి. దాని కింద మళ్ళీ హ్యాంగింగ్ తో పింక్ కలర్ స్టోన్ వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా వెస్ట్రన్ వేర్ కి ట్రెడిషనల్ వేర్ కి రెండింటికి సెట్ అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదే మోడల్లో స్టోన్ కలర్ ఒక్కటి మాత్రం చేంజ్ అవుతుంది. అదేంటంటే green colour, thick green colour అన్నమాట. ఈ గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. దాని కింద మళ్ళీ గోల్డ్ హ్యాంగింగ్స్ వస్తాయి. వీటికి కూడా వైట్ స్టోన్స్ వస్తాయి. దాని కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతాయి అన్నమాట. అలాగే మిడిల్లో మళ్ళీ డ్రాప్ లాగా సేమ్ గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. సేమ్ మోడల్లో రెడ్ కలర్ అన్నమాట. రెడ్ కలర్ స్టోన్ ఉంటుంది. రెడ్ కలర్ స్టోన్ ఉండి అటువైపు ఇటువైపు గోల్డ్ హ్యాంగింగ్స్ కి వైట్ పర్ల్స్ వస్తాయి. తర్వాత కింద మళ్ళీ సేమ్ రెడ్ కలర్ స్టోన్ అనేది ఇందులో మనకి డ్రాప్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి single line short black beads collection models. వీటి కాస్ట్ మీకోసం ఓన్లీ ఓన్లీ 175 రూపీస్ ఓన్లీ.
చూసారుగా నల్లపూసల్లో ఉన్న సింగిల్ లైన్ కలెక్షన్ ని. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే మీ సొంతం చేసుకోవాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి ఇప్పుడే. ఒక్క నిమిషం, మీ అందరికీ ఇంకొక సర్ప్రైజ్. అదేంటంటే ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆ వారికి మా తరపు నుంచి ఒక సర్ప్రైజ్ క్యూట్ గిఫ్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆర్డర్ అనేది మాకు చాలా ప్రత్యేకం. మరి ఆర్డర్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరి ఈ విభు కలెక్షన్లో నెక్స్ట్ వీడియోలో నల్లపూసల్లో ఉన్న నెక్స్ట్ మోడల్ని మనమందరం చూసేద్దాం. అప్పటి వరకు లవ్ you all.